Hello friends, welcome back to our channel. Pakistan రాయబారి అహ్సాన్ వాగన్ను అమెరికా బహిష్కరించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. చెల్లుబాటు అయ్యే వీసా అలాగే చట్టపరమైన ప్రయాణ పత్రాలు ఉన్నప్పటికీ లాస్ ఏంజల్స్ నుంచి బహిష్కరణకు గురైనట్టు తెలుస్తోంది. అహ్సాన్ వాగన్ తుర్క్మెనిస్తాన్లోని పాకిస్తాన్ రాయబారిగా ఉన్నారు. ఇటీవల అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అక్రమ వలస విధానంపై కఠిన చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలోనే వీసాపై వివాదాస్పద సూచనలు ఉండటంతో అహ్సాన్ వాగన్కు చుక్కెదురైనట్టుగా తెలుస్తోంది. తుర్క్మెనిస్తాన్లో పాకిస్తాన్ రాయబారిగా ఉన్న అహ్సాన్ వాగన్ సెలవుపై లాస్ ఏంజల్స్కు వెళుతున్నారు. అక్రమ వలసలను అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా యుఎస్ ఇమిగ్రేషన్ అధికారులు విమానాశ్రయంలో అడ్డుకున్నారు. వీసాపై అభ్యంతరం ఉండటంతో ప్రవేశాన్ని అధికారులు అడ్డుకున్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై సరైన కారణాలను మాత్రం అమెరికా ఇప్పటివరకు వెల్లడించలేదు. వలసలపై అమెరికాకు అభ్యంతరం ఉండటం అహ్సాన్ వాగన్ బహిష్కరణకు గురయ్యారని పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారి ఒకరు తెలిపారు. ఇషాక్ ధార్, కార్యదర్శి అమీనా బలోచ్లకు సమాచారం అందింది. పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ లాస్ ఏంజల్స్లోని తన కాన్సులేట్ను ఆదేశించింది. జరిగిన పరిణామాలను తెలుసుకునేందుకు వ్యాగన్ను ఇస్లామాబాద్కు తిరిగి పిలిచే అవకాశం ఉందని వర్గాలు పేర్కొన్నాయి. వ్యాగన్కు అనుభవజ్ఞుడైన దౌత్యవేత్తగా పేరుంది. పాకిస్తాన్ విదేశాంగ సేవలో అనేక కీలక పదవులను నిర్వహించారు. తుర్క్మెనిస్తాన్ రాయబారిగా పదోన్నతి పొందే ముందు వ్యాగన్ ఖాట్మాండులోని పాకిస్తాన్ రాయబార కార్యాలయంలో రెండవ కార్యదర్శిగా పనిచేశారు. లాస్ ఏంజల్స్లోని పాకిస్తాన్ కాన్సులేట్లో డిప్యూటీ కాన్సుల్ జనరల్గా కూడా పనిచేసిన అనుభవం ఉంది. అయితే పాక్పై అమెరికా కొత్త ఆంక్షలు విధించిన నేపథ్యంలోనే ఈ పరిణామం చోటు చేసుకున్నట్లు వర్గాలు తెలిపాయి. ఇదిలా ఉంటే అమెరికా నుంచి వేలాది మంది అక్రమ వలసదారులను స్వదేశాలకు పంపించేందుకు అధ్యక్షుడు ట్రంప్ భారీ బహిష్కరణ కార్యక్రమం చేపట్టిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే దీన్ని నిర్వహిస్తోన్న అమెరికా ఇమిగ్రేషన్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ ఐసీఈకు కొత్త సమస్య వచ్చి పడిందట. ఇప్పటికే $2 బిలియన్ లోటు బడ్జెట్ ఎదుర్కొంటున్న ఈ ఏజెన్సీకి ఈ మిషన్ ఓ సవాలుగా మారిందని కార్యక్రమాన్ని ఐసీఈ నిర్వహిస్తోంది. ఇందుకోసం భారీగా డబ్బు ఖర్చు పెడుతోంది. సామర్థ్యం పెంపు, అక్రమ వలసదారులను తరలించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాల్సి వస్తోంది. ఇందుకోసం ఐసీఈకి $500 మిలియన్ ఇచ్చే బిల్లును కాంగ్రెస్ ఆమోదించింది. ప్రస్తుతం దీనిపై సెనెట్లో చర్చ జరుగుతోంది. అయితే ట్రంప్ అంచనాలకు అనుగుణంగా ఆపరేషన్ కొనసాగించేందుకు ఈ నిధులు ఏమాత్రం సరిపోవని ఐసీఈ చెబుతున్నట్లు తాజా నివేదిక వెల్లడించింది. ట్రంప్ ప్లాన్ ప్రకారం బహిష్కరణ ఆపరేషన్ చేపట్టేందుకు భారీ ఖర్చు అవుతున్నట్లుగా అంచనా.
భారీ సంఖ్యలో ఎన్ఫోర్స్మెంట్ సిబ్బందిని నియమించుకోవడం, ఐసీఈ నిర్బంధ కేంద్రాల సామర్థ్యాన్ని 1,00,000 పడకలకు పెంచడం, డిపోర్టేషన్కు విమానాలను విస్తృతంగా వినియోగించడం, ఇందుకోసం అధిక సామర్థ్యం కలిగిన విమానాలు కూడా అవసరమవుతాయని ఐసీఈ భావిస్తోంది. అయితే తాజాగా కేటాయించిన నిధులు పూర్తి స్థాయిలో సరిపోవని సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.